thread pyping మీకు సరిగ్గా రాకపోవడానికి ఇది కూడా ఒక రీజన్. అదేంటి అంటే ఫస్ట్ థ్రెడ్ అక్కడ ఒకసారి చూడండి, మీకు రెండు డిఫరెంట్ డిఫరెంట్ థ్రెడ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి లావుది, ఇంకోటి సన్నంది. సో ఇప్పుడు దాని గురించి చెప్తాను చూడండి. అంతకంటే ముందు ఈ పింక్ది వచ్చేసి క్రాస్ కటింగ్లో కట్ చేసేసుకోవాలి. క్రాస్ కటింగ్లో కట్ చేసేసుకొని సూ దారం అనేది ఈ విధంగా మధ్యలో పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసుకుంటూ పోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు మనకి వెనకాల దారం కరెక్ట్గా వస్తుందా రావట్లేదా ఒకసారి చెక్ చేసేసుకోండి. నేనేం చెప్పినాను మీకు, ఇది రాకపోవడానికి కూడా ఇది రీజన్ అని చెప్పినాను కదా. అంటే కొన్ని కొన్ని మిషన్లకి ఆ పాదం మధ్యలో సన్నం ఉంటుంది, అవునా? మనము అప్పుడు దొ దొడ్డున్న దారం యూజ్ చేసినాం అనుకోండి డోరీ అనేది, అప్పుడు మనకి ఏంటి pyping అనేది నీట్గా రాదు. సో మిషన్లను బట్టి కూడా మనం pyping డోరీ సైజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏ మిషన్కైనా pyping డోరీ రావాలి అని అనుకుంటే అంటే ఎయిట్ నైన్ నెంబర్స్, ఇప్పుడు మీకు చూపించిన రౌండ్ ఉంది చూడండి, ఎయిట్ నైన్ నెంబర్స్ అనేవి అలాంటివి సన్నం ఉంటాయి. అలా మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అదేవిధంగా మనకి ఏ మిషన్లో అయినా స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం pyping స్టిచ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేయొద్దు. మరి దేనికి స్టిచ్ వేయాలి అంటే లైనింగ్కి స్టిచ్ వేసేసుకోవాలి. ఏ షేప్ అయినా కూడా ఇంతే ఈజీగా అయితే స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ నెక్ అయితే నేను ఫస్ట్ కట్ చేసుకోలేదు, ఇప్పుడు కట్ చేసేసుకున్నాను కదా. నెక్ కట్ చేసుకున్న తర్వాత కేవలం లైనింగ్ పైన నేను pyping అనేది అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ ఇది అటాచ్ చేసేటప్పుడు కూడా మీరు ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా మూల దగ్గర మీకు కొందరికైతే రాదు, అక్కడ షేప్ అవుట్ అవుతుంది, లేదంటే ఇట్లా సాగిపోయినట్టుగా అవుతుంది. ఆ విధంగా కావద్దు అని అనుకుంటే ఇక్కడ కార్నర్ అంటే రౌండ్ షేప్ వస్తుంది చూడండి, ఆ రౌండ్ షేప్ దగ్గర pyping అనేది కరెక్ట్గా సెట్ చేసేసుకొని సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకుంటే మీకు షేప్ అవుట్ కాకుండా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ కొందరికి అలా చేయరు, ఏంటి సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేబట్టారు, అందుకనే మీకు షేప్ అనేది రాకుండా సాగినట్టుగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి దీనికి చూడండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది, అవునా? నెక్స్ట్ ఈ లైనింగ్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఏదైతే పైకి కనబడుతుందో అటు సైడే పెట్టాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ మనకి ఫ్లవర్ వచ్చింది చూడండి, లోపల సైడ్ ఫ్లవర్ కనబడుతుంది, అది మిడిల్లో వచ్చే విధంగా నేనైతే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసేసుకోండి. కరెక్ట్గా సెట్ చేసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం స్టిచ్ చేసిన దారం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. సేమ్ అదే దారం పైనుండి మనం ఈ విధంగా అయితే స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఎలా తెలుస్తుంది అంటే ఆటోమేటిక్గా మీరు మిషన్ మీద కూర్చుంటే అదే తెలుస్తుంది. ఇక్కడ జాయిన్ చే స్టిచ్ చేసేటప్పుడు కూడా కొంచెం ఈ విధంగా లోపలికి జరుపుకుంటూ స్టిచ్ అయితే వేయండి. లేదు అనుకోండి మనకి నెక్ అనేది ఎక్కువ అయిపోతుంది. నెక్ అనేది ఎక్కువ కాకుండా ఇలా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అనేది స్టిచ్ వేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. మరి ఫస్టే కట్ చేసుకోవచ్చు కదా అంటే ఫస్ట్ కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఏంటి అంటే కొంచెం సిల్క్ క్లాత్లకి ఫస్టే కట్ చేసుకుంటే జారిపోతుంది. అందుకోసమే నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే కట్ చేసేసుకుంటాను.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి, మూలల దగ్గర ఈ విధమైన ఖర్చు మార్కులు అయితే పెట్టేస్తున్నాను. ఎందుకు ఈ విధమైన ఖర్చు మార్కులు అంటే మనకి షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటే చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా తీసేసుకుని ఒకసారి ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ విధంగా స్టిచ్ చేస్తే ఎక్కడ కూడా స్టిచ్ అనేది కనబడకుండా.